వీడియో కట్ అయిపోయిందండి. జాయింట్ అయితే జాయింట్ చేసి చూపిస్తాను, వాయిస్ కట్ అవ్వకుండా మంచిగా ఉంటే. లేదంటే ఇదొకటి అదొకటి పోస్ట్ చేస్తాను, కంటిన్యూగా చూడండి. ఓకే, ఇది వచ్చేసరికి 1650. అనుకోకుండా చేయి తగిలింది. అన్పాలిష్డ్కి అయితే కలర్ వేరియేషన్స్ ఉంటాయండి, దయచేసి ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది ఒక మోడల్, ఇది కూడా 24 ఇంచెస్ అండి, డబ్ల్యూ హుక్ వస్తుంది. ప్యాటర్న్ అయితే ఇది, లేడీస్ అయినా జెంట్స్ అయినా. దీనికి తాళి చైన్ వేసుకుంటారా లేదా అనేది మీ ఇష్టం. అది యూజ్ మీకు ఇంట్రెస్ట్ ఉండి వేసుకుంటామంటే వేసుకోండి, లేదంటే లేదు. నార్మల్గా యూజ్ చేస్తామంటే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, లెంత్ అయితే 24 ఇంచెస్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. ఇది కూడా అంతేనండి, 1650 free shipping. 1650 free shipping. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. ఇది ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాలేదు. ఇది కొన్నిసార్లు నేను జాయిన్ చేసేటప్పుడు వాయిస్ కట్ అయిపోతుంది, అది పెద్ద ప్రాబ్లం అవుతుంది. నెక్స్ట్ ఇవి వచ్చేసరికి 18 ఇంచెస్ చైన్స్ అండి. 18 ఇంచెస్ వస్తుంది చైన్. ఇవి 24 కానీ 30 కానీ ఇంకా వేరే ఏ సైజు లేదు, ఓన్లీ 18 ఇంచెస్లో ఉందండి. కంప్లీట్గా అన్పాలిష్డ్, డబ్ల్యూ హుక్లు వచ్చేస్తాయి వీటికి. జెంట్స్ మోడల్ అనమాట, ఇది కంప్లీట్గా gents model. Each one 1650 అండి, free shipping. Each one 1650 free shipping వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయి చైన్స్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 1650 అండి each one cost. Next 24 inches అండి. మీకు వీటికి ఏదైనా పాలిష్ వేసివ్వమంటే వేసిస్తాను, పాలిష్ కాస్ట్ మీద అవుతుందండి, టైం పడుతుంది, 15 to 20 days time అయితే పడుతుంది. ఓకే, కావాలి అనుకుంటే పాలిష్ వేయించివ్వండి అంటే వేయించిస్తాను. 24 అండి, ఇది కూడా 1650 ఫ్రీ షిప్పింగ్. 1650 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. బిగ్ సైజ్ పెండెంట్ అండి, big size pendant 850 pendant multi కలర్లో బిగ్ సైజ్ వస్తుందండి. Big size pendant, back fully close వస్తుంది. ప్యూర్ పంచలోహ 850 పెండెంట్. ఇంకెవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 850 రూపీస్ అండి only, 850 with free shipping. 850 అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇంకెవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకొకటి పీకాక్ మోడల్ ఉంది కదా, అది కూడా ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. అది 799, 799 రూపీస్ అండి ఇది. సో ఇది ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి.
బ్యాక్ ఫుల్లీ క్లోజ్ ఉంటుంది. ఇక్కడ మేకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. బీడ్స్కైనా దేనికైనా కూడా చక్కగా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 799 రూపీస్ అండి, only free shipping all over India. 799 free shipping all over India. కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది లుక్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ స్టడ్స్ అండి. ఇందులో బ్లాక్ కలర్ అయితే స్టాక్ అవుట్ అయిపోయింది. బ్లాక్ కలర్ లేదండి. ప్యూర్ పంచలోహాలో స్టడ్స్ మీడియం సైజ్ వస్తుందండి. మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు. మనం రెగ్యులర్గా వేసుకోవడానికి మంచిగా ఉంటుందన్నమాట. నేను వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. మీరు ఏ కలర్ అన్నా తీసుకోండి. జస్ట్ ఫర్ 299 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. బ్లాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది. గ్రీన్ కలర్ అండి, ఇది గ్రీన్ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి రెడ్. ఏదైనా కూడా 299 రూపీస్ అండి. రెడ్ కలర్ ఇప్పుడు బాగా కనిపిస్తుంది కదా, red colour. Sky blue, sky blue అండి, 299 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇది వచ్చేసరికి బీట్రూట్ పింక్, బీట్రూట్ పింక్ గ్లిటర్లా ఉంటుంది, బాగుంటుంది ఈ కలరు, బీట్రూట్ పింక్. అండ్ ఇది వచ్చేసరికి నార్మల్గా pink colour. Okay, and next వచ్చేసరికి వైట్. మీడియం సైజ్ అండి, అన్నీ కూడా మీడియం సైజే, పెద్దది ఏమీ కాదు, చిన్నది ఏమీ కాదు, మీడియం సైజ్ వస్తుంది. బాగుంది స్టడ్ అయితే, నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కుంకుమ కలర్ అంటారు కదా, డార్క్ కలర్ ఉంటుంది, బాగుంటుంది. ముక్కు పొడి కలర్ అని ఏదో చెప్తారు కదా, సో అదనమాట, బాగుంది కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్, పర్పుల్ కలర్ అండి. సో ఇవి కలర్స్. ఈ కలర్స్లో మీకు ఏది కావాలి అంటే అది నాకు చూపించండి. నేను అన్నీ కూడా చూపించలేదు, విడివిడిగానే చూపించాను కాబట్టి మీరు కూడా విడివిడిగానే ప్రైస్ స్క్రీన్ షాట్ తీసేసుకొని ఏది కావాలో చెప్పండి. ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఫర్ 299 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహ medium size studs. Next white pink detachables అండి. ఓన్లీ స్టడ్ యూస్ చేసుకోవచ్చు, కింద హ్యాంగింగ్ పార్ట్ యూస్ చేసి చేసుకోవచ్చు. 399 రూపీస్ అండి, free shipping. 399 with free shipping వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. 399 రూపీస్ అండి, ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇయర్ రింగ్స్, ఇవి కూడా మీరు ఏదైనా తీసుకోండి, 399 రూపీస్. నేను వన్ బై వన్ మీకు కలర్స్ షేర్ చేస్తాను. గ్రీన్ కలర్ మీరు విడివిడిగానే స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ అన్ని కలర్స్ పెడితే దాన్ని అంతవరకు కట్ చేయాలని చూస్తారు, నాకు ఏదో అనేది అర్థం కాదు. గ్రీన్ కలర్ అండి, Blue colour. Real gold అంటే గోల్డ్ అండి. ఎందుకే నేను చాలా తీసుకున్నాను, ఇది స్టాక్ అయితే చాలా తీసుకున్నాను. ఇంకా పావు ఉంది అంతే, పావు ఉంది. పింక్, బీట్రూట్ పింక్ ఏదైనా కూడా 399 రూపీసేనండి. ఏ కలర్ అన్నా తీసుకోండి, 399 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్స్ కూడా చాలా బాగా ఇచ్చారు డిఫరెంట్గా. Orange colour, orange colour. Next white with pink అండి, వైట్ విత్ పింక్. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్, పర్పుల్ కలర్. బ్లాక్ కూడా వచ్చి ఉంటే బాగుండేది, బ్లాక్ రాలేదు ఇందులో. అండ్ వైట్ అండి, ఫుల్ వైట్. ఫుల్ వైట్ అయితే చాలా బాగుంది. అన్ని కలర్స్ బాగున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా బాగుంది. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, జస్ట్ ఫర్ 399 రూపీస్ అండి, free shipping all over India. అసలు ఇంకా గోల్డ్ ఉన్నట్టేనండి, అంత బాగుంది. ఏ మాత్రం తీసివేయడానికి లేదు, అంత క్వాలిటీ అండ్ షైనింగ్ చాలా చాలా క్యూట్గా ఉన్నాయి. లైట్ వెయిటే, లైట్ వెయిటే, చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చితే ఏ కలర్ అయినా తీసుకోండి, 399 రూపీస్ అండి, free shipping. 399 only, free shipping all over India. Next white with ruby పింక్లో beautiful studs అండి. బిగ్ సైజ్ వస్తుంది, బిగ్ సైజ్ వస్తుంది. బాక్స్ స్క్రూ ప్యూర్ పంచ్లోహా వస్తాయి. 399 రూపీస్ అండి, free shipping. 399 with free shipping వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only 399 rupees, free shipping all over India. Pure పంచలోహ big size studs. ప్రీవియస్గా మనం ఫుల్ వైట్ తెచ్చామండి, అప్పుడు 450 రూపీస్ దీని కాస్ట్. ఇప్పుడు చాలా రీజనబుల్గా ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పంచలోహాలో మనకి జుమ్కాస్. సైజ్ వచ్చేసరికి మీడియంగా ఉంటుందండి. ఈ పర్ల్ అల్లకం ఉంది కదా, సో దానివల్ల మనకి బిగ్గా కనిపిస్తుంది. వెయిట్ ఏమి ఉండదు, పార్టీ వేర్ అనమాట. రెగ్యులర్ వేర్కి బాగోదు, పార్టీ వేర్ చాలా బాగుంది. బ్యాక్ స్క్రూ వస్తుంది, ప్యూర్ పంచలోహ, అన్నీ కూడా చేత్తోనే పర్ల్స్ అన్నీ కూడా ఇలా వర్క్ చేశారనమాట. సో ఇది కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 999 ఫ్రీ షిప్పింగ్, 999 రూపీస్ అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ చెక్ చేసి బుక్ చేసేసుకోండి. అండ్ ఇందులో ఫుల్ వైట్ అనమాట. ఇది ఫుల్ వైట్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. బాగుంది, చాలా బాగుంది జుమ్కి. నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇంకా ఉన్నాయి కానీ అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు వీడియో హాఫ్ కట్ అయింది కదా, మళ్ళీ అది అటాచ్ చేసేటప్పుడు వాయిస్ పోతుంది అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేద్దాం, ఇది తక్కువ అయితే సెట్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో రేపు వీడియోలో చూపిస్తానండి. ఓకే, ఇంతవరకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.